NS8 NEWS స్వాగతం. సమాజంలో విద్యావేత్తలు, తల్లిదండ్రులు నేటి విద్యార్థులను ఎలా తీర్చిదిద్దాలి అనే విషయం సూటిగా తెలియజేసిన అనుభవజ్ఞులు, విద్యాప్రదాత, నేటి తరానికి మార్గదర్శి అయిన ఆయన సూచనలు తెలుసుకుందాం.
ముందుగా మీ NS8 వారికి మా నమస్సుమాంజలు తెలియపరచుకుంటూ, మరి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో విద్యాధికులైనటువంటి శ్రీ లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా అభివృద్ధి పథంలో నడిపించడానికి మంచి మంచి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నటువంటి ఆయన ముందుగా మీ ద్వారా ఆయన విద్యా శాఖ మంత్రిగా శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాను. గత 46 సంవత్సరాలుగా మా విద్యా సంస్థ ఇక్కడ నడుపుతున్నాం, వివేక బాలభారతి ఇంగ్లీష్ మీడియం స్కూల్ పెనుగొండ. నేను విద్యార్థులకు ఒక విషయం మటుకు చెప్తాను. ప్రతి విద్యార్థి కూడా ఎవరు కూడా నా దృష్టిలో తెలివి తక్కువతనంగా ఉండరండి. ప్రతి ఒక్క విద్యార్థి కూడా తెలివితేటలు ఉంటాయి. అయితే ఆ తెలివితేటల్ని మనం ఎలా ఉపయోగించుకోవాలి అనేది మనం గుర్తెరిగి వాళ్ళ విద్యాబోధన చేసినట్లయితే ఖచ్చితంగా మంచి మంచి ఫలితాలని మనం సాధించగలం. అదేవిధంగా విద్యార్థులు మారుతున్నటువంటి టెక్నాలజీకి అనుగుణంగా మనం కూడా విద్యాబోధన చేయాలి. అలా అని చెప్పి మనం వారి నుంచి విపరీతమైనటువంటి డబ్బు మట్టుకి తీసుకోకూడదనేది నా అభిప్రాయం. మనం ఉన్నంతలో నేను సుమారుగా 40 సంవత్సరాల నుంచి విద్యాసంస్థ నడుపుతూ మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి విద్యార్థులకు అందుబాటులో విధంగా మా విద్యా సంస్థని నిర్వహించాను. అదేవిధంగా చాలా మంది ఇక్కడ విద్యను అభ్యసించినటువంటి విద్యార్థిని విద్యార్థులు అనేక ఉన్నత రంగంలో స్థిరపడి ఉన్నారు. వారి ద్వారా ఎవరైనా పేదవాళ్ళు ఉన్నట్లయితే నేను వాళ్ళకు కూడా ఆర్థిక సాయం అందిస్తూ వాళ్ళని ఉన్నత విద్యకు పాటుపడుతున్నాను. ప్రతి ఒక్క విద్యార్థి డెవలప్మెంట్లో పాత్ర వహించవలసినటువంటిది మాతో పాటుగా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థి ముగ్గురు ఏకమైనట్లయితే ఇది సాధ్యమవుతుంది అని చెప్పి నా ఉద్దేశం అండి. అదేవిధంగా ప్రతి ఒక్క విద్యార్థి కూడా సంఘానికి ఉపయోగపడేటట్టుగా మారాలి. ఎందుకని చెప్తున్నానంటే ఇది ప్రతి ఒక్క విద్యార్థి రావడంతో నేను ఇంజనీర్ అవ్వాలని చెప్పి కోరుకుంటారు, లేదా డాక్టర్ అవ్వాలంటారు. నా దృష్టిలో అయితే నేను చూసిన ఈ 40 సంవత్సరాల లైఫ్లో ఒక ఐదుగురు ఆరుగురు ఉపాధ్యాయుడు అవ్వాలని కోరుకునేటటువంటి వ్యక్తులు తగిలేరండి.
నేను అనేక ఉపన్యాసాల్లో ఒక విషయం చెప్తానండి. నాకు జన్మంటూ ఉంటే నేను ఉపాధ్యాయుడిగానే పుట్టాలని కోరుకుంటాను. కారణం, ఒక ఉపాధ్యాయుడే సంఘాన్ని బాగు చేయాలన్నా పాడు చేయాలన్నా ఉపాధ్యాయుడి వల్లే అవుతుందండి. కాబట్టి మనం ఉపాధ్యాయుల్లో ఉన్నటువంటి నిగురుడు శక్తి ఏదైతే ఉందో ఆ శక్తిని మనం విద్యార్థి విద్యార్థులకు పంచినట్టయితే ఖచ్చితంగా వాళ్ళంతా కూడా సమాజానికి, తద్వారా గ్రామానికి, తద్వారా మండలానికి, ఇలా దేశానికి కూడా సేవ చేసినట్టు అవుతుందండి. అదేవిధంగా ఇంకొక అభిప్రాయం ఏంటంటే, మనం వాళ్ళు ఫీజులు కడుతున్నారని చెప్పి మనం దోపిడీ దానికి వెళ్ళకూడదండి. వాళ్ళు ఎవరైనా ఏదన్నా చేసుకోవచ్చు, ఎవరి ఇష్టాలు వాళ్ళవి. నేనైతే అతి తక్కువ ఫీజులతోటే ప్రతి విద్యార్థి చదవాలని చెప్పి నేను కోరుకుంటాను ఖచ్చితంగా. అలాగే విద్యార్థులు ఏదైతే శక్తి సామర్థ్యాలు ఉన్నాయో అది వెలికి తీయాలి. ప్రతి వాళ్ళు కూడా ప్రతి 15 రోజులకి కూడా విద్యార్థులను సమావేశపరుచుకుని వాళ్ళకి మనం మంచి మంచి సూచనలు ఇచ్చి వాళ్ళ నుంచి కూడా మనం సూచనలు తీసుకున్నట్టయితే మరింత మెరుగ్గా వాళ్ళని తీర్చిదిద్దగలుగుతామండి. నా ఉద్దేశ ప్రకారం మనం 15 రోజులకు ఒక్కసారి ప్రతి విద్యార్థి విద్యార్థితో మాట్లాడాలండి కంపల్సరీగా. మాట్లాడితే వాళ్ళు మనం ఏం చేయాలనుకుంటున్నామో వాళ్ళు చెప్తారండి మనకు. దాన్ని బట్టి మన యొక్క వాళ్ళకి చెప్పేటటువంటి పాఠాలు ఏ విధంగా చెప్పాలనేది మనం చేయగలుగుతాం. గత 46 సంవత్సరాలుగా మేము విద్యారంగంలో ఉంటూ నేను నా అనుభవం ద్వారా ఏంటంటే, మనం ఒక మోస పద్ధతిలో మటుకు తీసుకెళ్లకుండా వాళ్ళకి ఏదైతే కాలం అనుగుణమైన మార్పులు వస్తున్నాయో ఆ మార్పులకు అనుగుణంగానే మనం విద్యార్థులకి జ్ఞానాన్ని పంచాలనేది నా మంచిగా అభిప్రాయం అండి. అంతేకాకుండా ప్రతి విద్యా సంస్థ కూడా వ్యాపారాభివృద్ధి కోసం కాకుండా సమాజ సేవకు ఉపయోగపడేటట్టుగా ఉండాలనేది నా మెయిన్. నేను ఎవరిని విమర్శించట్లేదు, ఎవరి స్టేజ్ని బట్టి వాళ్ళు ఫీజు పెంచుకుంటారు, అది వేరే విషయం. నా వరకు అయితే కొంతమందినైనా సరే మనం ఎలా అంటే ఆర్టీఈ యాక్ట్ అని కాదు, ఇక్కడ మనకు మనమే ఆర్టీఈ యాక్ట్ని మనం ఇంప్లిమెంట్ చేసుకుని కనీసం మన నూటికి ఒక 5 విద్యార్థులు, పేద విద్యార్థుల్ని చదివించినట్టయితే వాళ్ళలో ఉన్నటువంటి శక్తులు బయటపడి ఖచ్చితంగా మనం విద్యా వ్యవస్థకి ఇతోధికంగా సాయం చేయగలుగుతాం. నేను ఈవేళ నాకున్నటువంటి వనరులను బట్టి మేము కూడా ఈ ఏడాది నా విద్యా సంస్థలో ఓ 12 మంది విద్యార్థులు ఉచితంగా నేను విద్యనిస్తున్నాను. అదేవిధంగా మన దగ్గర హైయర్ స్టడీస్కి వెళ్ళినప్పుడు చదువు లేక ఆపేసి విద్యార్థులకు కూడా ఫారిన్ నుంచి ఎయిడ్ తెచ్చిన సందర్భాలు ఉన్నాయి. అలాంటి పిల్లలకు ఒకటే చెప్తాను నేను, ఇది చిరంజీవి గారు ఒక సినిమాలో చెప్పినట్టుగా మనం ఒక విద్యార్థికి సాయం చేసినట్టయితే ఆ విద్యార్థిని ఇంకో విద్యార్థికి సాయం చేయమని చెప్పాలండి.
ఉద్యోగస్తులైన అప్పుడు ఈ సమాజంలో ప్రతి ఒక్కరికి కూడా ఇది ఉపయోగపడుతుంది అని నా మంచి అభిప్రాయం. నేను అదే అభిప్రాయం పట్టుబడి ఉన్నాను, భవిష్యత్తులో కూడా అదే అభిప్రాయం ఉంటాను. అదేవిధంగా మీ ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే, విద్యా సంస్థ అధినేతలందరూ కూడా ఆలోచించండి. మనం కనీసం మన విద్యా సంస్థ ఒక ఐదుగురికి అయినా సరే ఉచితంగా విద్య చెప్తాం. తద్వారా మనం సమాజ సేవ చేసినట్టు అవుతాం. సమాజంలో మనం కూడా ఏం సేవ చేస్తున్నాం అనేది పబ్లిక్కి తెలియాలి. కాబట్టి ఎంతో మందిని వద్దండి, మనం మంచి వాళ్ళే లేనటువంటి వాళ్ళే ఎంతో మంది తెలివైన వాళ్ళు ఉన్నారు. వాళ్ళని మనం సేకరించి ఒక ఐదుగురి సంవత్సరాన్ని మనం చేసినట్టయితే సమాజానికి సేవ చేసిన వాళ్ళు అవుతాం, దేశానికి సేవ చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి మీరందరికీ కూడా నేను ఒక్కటే విన్నాను, చేతులు జోడించి ఈ ఛానల్ ద్వారా మీ అందరికీ చెప్పేది, ఒక ఐదుగురిని అడాప్ట్ చేసుకోండి, ఒక ఐదుగురు ఉచితంగా విద్యనిద్దాం. తద్వారా విద్యాలయాలు కూడా మంచి చేస్తున్న ప్రైవేట్ విద్యా సంస్థలు అనేది కావాలనేది నా కోరిక, నా అభిలాష. ఈ ఛానల్ ద్వారా నేను ఒక్కటే చెప్తున్నాను, నాకు జన్మ అంటూ ఉంటే నేను ఉపాధ్యాయుడిగానే పుట్టాలని కోరుకుంటున్నాను. నేటి తల్లిదండ్రులు పిల్లలను మోస పద్ధతిలో పంపిస్తున్నారండి. ఏంటంటే ఆ మోస పద్ధతి, రావడం రావడం ఎల్కేజీలో జాయిన్ చేయడం, మా అబ్బాయి ఇంజనీర్ అవుతాడా లేకపోతే డాక్టర్ అవుతాడా అని అడుగుతున్నారు. కాదండి, 10వ తరగతి పూర్తయిన తర్వాత ప్రతి తల్లి తండ్రి కూడా ఆ అబ్బాయి ఏం చదవాలనుకుంటున్నది అనేది ఆలోచించి ఆ రంగంలోకి ప్రవేశపెట్టినట్టయితే ఖచ్చితంగా ఆ పిల్లవాడు ఆ రంగంలో అభివృద్ధి చెందుతాడు. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ నేనే. నేను నా కొడుకుని అడిగాను, నువ్వేమవుతావండి? సైంటిస్ట్ అవుతానన్నాడు. నాకు ఇంజనీర్ అవ్వాలనే కోరికనే పక్కన పెట్టి వాడికి నేను ఆ చదువు చెప్పించాను. ఇప్పుడు వాడు సైంటిస్ట్గా ఉండి ఆ ప్రయోగాలు దేశానికి ఉపయోగపడంగా తీసుకెళ్తున్నారు. కాబట్టి నాకు ఎంతో ఆనందం కలుగుతుందండి. దేశానికి కావాల్సింది ఓన్లీ ఇంజనీర్లు డాక్టర్లే కాదండి, ఉపాధ్యాయులు కావాలి, రైతులు కావాలి,